హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటి అంటే వాల్నట్స్తో ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో చెప్పుకుందాం. నేటి బిజీ లైఫ్లో చాలామందికి తమ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం లేదు. ఇది అనేక ఆరోగ్య సమస్యలకు దారితీస్తుంది. ముఖ్యంగా డ్రై ఫ్రూట్స్ ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి. వాటిలో వాల్నట్స్ చాలా స్పెషల్ అని చెప్పాలి. ఇవి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. దీన్ని రెగ్యులర్గా తినడం వల్ల హెల్తీగా ఉంటాం. ఆరోగ్యకరమైన కొలెస్ట్రాల్, కొవ్వు, ఫైబర్, విటమిన్లు, ఖనిజాలతో సమృద్ధిగా ఉన్న వాల్నట్స్లు మెదడు ఆరోగ్యానికి, జ్ఞాపక శక్తి చాలా మంచిది. వాల్నట్స్లో protein, calcium, magnesium, iron, phosphorus, selenium వంటి అనేక పోషకాలు ఉన్నాయి. వాల్నట్స్లో ఉండే అనేక ప్రయోజనాల కారణంగా డ్రై ఫ్రూట్స్లో రారాజు అని కూడా పిలుస్తారు. వీటిని నానబెట్టి ఖాళీ కడుపుతో తినడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఇందుకోసం రాత్రంతా 2 వాల్నట్స్ నీటిలో నానబెట్టి రోజూ తినాలి. వాల్నట్స్ వల్ల కలిగే ఆరోగ్యం అంతా ఇంతా కాదు. మధుమేహం రోగులు నానబెట్టిన వాల్నట్స్ను తినడం వల్ల ప్రయోజనం పొందుతారు. వాల్నట్స్ను రోజు 2 తింటే టైప్ 2 మధుమేహం వచ్చే ప్రమాదం తగ్గుతుంది. వాల్నట్స్లు రక్తంలో చక్కెరను అదుపులో ఉంచుతాయి. వాల్నట్స్లో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. ఇది మీ జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచుతుంది. మలబద్ధకాన్ని నివారించడానికి ఫైబర్ అధికంగా ఉండే ఆహారాన్ని తీసుకోవడం చాలా అవసరం. ఇలాంటి పరిస్థితుల్లో రోజు వాల్నట్స్ను తీసుకుంటే క్లీన్గా ఉంటుంది. వాల్నట్స్లో మీ ఎముకలు, దంతాలను బలంగా మార్చే అనేక భాగాలు మరియు లక్షణాలు ఉన్నాయి. వాల్నట్స్లో ఆల్ఫా లినోలెనిక్ యాసిడ్ ఉంటుంది. ఇది ఎముకలను బలోపేతం చేయడానికి సహాయపడుతుంది. అంతేకాకుండా వాల్నట్స్లోని ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్లు కూడా వాపును తగ్గిస్తాయి. వాల్నట్స్ గుండెను ఆరోగ్యంగా ఉంచడంలో సహాయపడతాయి. ఇందులో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. మీ హృదయానికి ఇది చాలా మంచిది. రక్తపోటు ఉన్నవారికి వాల్నట్స్ ప్రయోజనకరంగా ఉంటాయి. వాల్నట్స్ మంచి కొలెస్ట్రాల్ను ఉత్పత్తి చేస్తాయి.